రేష్మి కొత్త ఇంటిలో సుధీర్ చేసిన పనికి మండిపడుతున్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ ఉన్నట్టుండి ఇలా చేస్తాడని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే సుధీర్ ఎక్కడికి వెళ్ళినా సరే అందరితో చాలా సరదాగా ఉంటాడు. సుధీర్ ఉన్నాడంటే అక్కడ సరదా సంబరాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అక్కడ మొత్తం నవ్వులు పూయించే విధంగా చేస్తారు సుధీర్. ఈ నేపథ్యంలో రేష్మి గృహప్రవేశానికి సంబంధించి ఆ వీడియో క్లిప్లో చూశారట ఇంద్రజ గారు. అయితే అందరికంటే ముందుగా సుధీర్ వచ్చి అక్కడ అన్ని పనులు భుజాన వేసుకొని చేయడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఫ్రెండులా ఉంటాము కానీ మరీ అంతలా ముందు పడైతే చేయలేము కదా అని అందరూ మాట్లాడుకొచ్చారు. కానీ వారిద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉందో తెలియదు. అది ప్రేమనో స్నేహమో తెలియదు. కానీ గృహప్రవేశానికి సంబంధించి ప్రతి పని కూడా సుధీర్ దగ్గరుండి మరీ చూసుకున్నారట. ఇంకా ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ గారు ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ ఏంటి ఇంతలా చేస్తున్నాడు రేష్మి కొరకు అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి సుధీర్ని దగ్గరికి పిలిచి, ఏంటి సుధీర్ ఇంత పని చేస్తున్నావు, అన్ని పనులు భుజాన వేసుకొని చేస్తున్నావు నీకు అని చెప్పి మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.